అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందు డేటు చూసి తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేటు చూసుకుంటే జనవరి 20, 2025, ఈరోజు సోమవారం. సరుకులైతే భారీగా వచ్చినాయండి. రాష్ట్రం నలుమూలల నుంచి 80,000 మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. కొద్ది గొప్ప ఏసీ కూడా ఉన్నాయి, ఎక్కువగా కొత్తవి వచ్చినాయి. అయితే ఈరోజు మార్కెట్ ధరలు క్వాలిటీల వారీగా, రకాల వారీగా, విడివిడిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. వీడియో ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క రైతు సోదరులకు చెప్తున్నాను, ఎందుకంటే 22, 23 మిర్చి రకాలు ఉన్నాయి, క్వాలిటీలుగా అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోవద్దు. ఇంకా స్టార్టింగ్ మొదలు పెడదామండి లేట్ చేయకుండా. ముందుగా కర్నూలు డీడీ మార్కెట్ అండి. కర్నూలు డీడీ క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధరలు మార్కెట్ అయితే 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10,000 కాడి నుంచి 11,000 మీడియం బెస్ట్, 11 నుంచి 12,000, 12,500 బెస్ట్లు, 12,500 నుంచి 13,000 డీలక్స్లు అండి. ఆ పైన అనుకున్నంత క్వాలిటీలు కానీ ఉంటే కనుక 13,200, 300, 500 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ క్వాలిటీలు అయితే మార్కెట్లో కనపడలే. నేను చూసిన మార్కెట్ అయితే ఎక్కువగా 13,000 చూశానండి. అంత క్వాలిటీ సైజు బాగా సైజు ఉంటే జరిగింది. 341 నేను చెప్పేది కూడా కొత్త మిర్చి రకాలండి. 341 విషయానికి వస్తే 10,000 నుంచి 11,000 దాకా మీడియం, 11,500 మీడియం మీడియం బెస్ట్లు 11 నుంచి 12,500 జరుగుతున్నాయండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన ఎక్కువ 14 నుంచి 14,500 మార్కెట్ అనుకోవాలి. తర్వాత ఇంకా నెంబర్ 5 పెద్దగా క్వాలిటీ ఉన్నాయి మిర్చి రావట్లేదు. అవి కూడా ఇంచుమించుగా అటు 10,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి. నేను చెప్పే ధరలన్నీ కూడా అటు కొత్తవి, కొద్ది ఏసీ కూడా ఇంచుమించుగా అంతే ఉన్నాయండి. తర్వాత బ్యాడిగి రకాలు, ముందుగా 355 బ్యాడిగి చూస్తే ఇవి 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 11,000 అండి. సూపర్ క్వాలిటీ అయితే 11,500 మార్కెట్ అనుకోవాలి. తర్వాత 2043 2043 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 8,000 కాడి నుంచి ఉన్నాయండి. ఒక మాదిరిగా సైజు తక్కువైన తలపర లేకుండా రంగు ఉంటే 9,000 కాడి నుంచి 11,000, 11,500 ఎక్కువగా జరిగితే సూపర్ క్వాలిటీ అయితే 12,000 అండి. బాగుంటే కనుక, లేకపోతే 11 నుంచి 11,500. సింజెంటా బ్యాడ్కి అయితే 9,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయండి. కొత్త మిర్చి రకాలు క్వాలిటీని బట్టి ఏదన్నా కార్పెట్ కలర్, దేశవాళ కలర్ అయితే ఆ 12,000 కింద ఎక్కువగా 12,000 మార్కెట్ అనుకోవాలి. తర్వాత రకాలు తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ చూసుకుంటే ఈరోజు టోటల్గా అయితే market Teja market study market అండి. 10,000 కానించి 12,000, 12,500 దాకా మీడియం బెస్ట్లు, 12,500 కానించి 13,500 దాకా 14,000 దాకా బెస్ట్లు, 14,500 కానించి 15,000 డీలక్స్లు అండి. ఆ పైన 1 రూపాయి 2 రూపాయలు జరిగినా పెద్దగా మచ్చులైన తర్వాత మాత్రం చెప్పలేమండి. స్టాండర్డ్ మార్కెట్ మాత్రం 15,000 మార్కెట్ అండి తేజ. 334 సూపర్ 10 ఈ మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 నుంచి 13,000 డీలక్స్లు అండి. 334 కానీ సూపర్ 10 కానీ ఇంకేదైనా సూపర్ క్వాలిటీ. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా కొంత తలపరి కాయలు ఎంత డీలక్స్ అయినా అక్కడక్కడ మచ్చ ఉంటుంది, సూపర్ క్వాలిటీలు అయితే లేవు. మామూలుగా 13,000 డీలక్స్ అనుకోవాలి. తర్వాత బంగారం అండి. అటు మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10 నుంచి 10,500, 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 నుంచి సూపర్ క్వాలిటీ పండు లేకుండా మెతక రకం లేకుండా మచ్చ లేకుండా ఉంటే టాపు 11,500 నుంచి మొదలై 12,000 అనుకోవటం. తర్వాత రకం రోమి 26. అటు రోమి 26 విషయానికి వస్తే అటు 10,000 కాడి నుంచి 11,000 మీడియం అండి. 11 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్ జరుగుతుంది. డీలక్స్ అయితే 13 అండి, సూపర్ అయితే 13,500. అదే షార్క్ అయితే అటు 9,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయండి. 9,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా షార్కులు జరుగుతున్నాయి. తర్వాత రకాలు ఈ 273 కుబేరా అటు 8,000 కాడి నుంచి మొదలై 11,000, 11,500. ఆరుమూరు విషయానికి వస్తే అటు 8,000 కాడి నుంచి మొదలై 10,000 ఎక్కువ జరిగితే ఏదైనా క్వాలిటీ పరంగా బాగుండి అంటే 10,500 అండి. 11,000 మార్కెట్ అయితే నాకు అంత క్వాలిటీ కనపడలేదు, ఆ రేటు కూడా నేనైతే చూడలేదు. ఈ క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా ఇదే రేట్లు నడుస్తున్నాయి. అటు 8,000 కాడి నుంచి మొదలై 10,000 ఎక్కువగా జరిగితే ఏదైనా క్వాలిటీ పరంగా ఉంటే కనుక 10,500.
ఈ రకంగా ఉన్నాయి. ఏసీలు కూడా తేజ అయితే 15,000 దాకా జరుగుతున్నాయి అంటే అటు కొత్త మిర్చి రకాలకి ఏసీ మిర్చి రకాలకి పెద్దగా డిఫరెన్స్ లేదు. ఒక సీడ్ రకాలు చెప్తే డీడీ అయితే 12,000 దాకా జరుగుతున్నాయి ఏసీ రకాలు. 341 అయితే 14,000 దాకా జరుగుతున్నాయి 10,000 కాడి నుంచి ఏసీ రకాలు. ఇంకా నెంబర్ 5 కూడా 10,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి. పెద్దగా మార్కెట్లో ఏంటంటే ఏసీ కంటే కూడా కొత్త మిర్చి రకాల మీద కొంచెం సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. ఇవ్వండి, ఇవి అయితే కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా జరిగినాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే కొత్తవి అటు 6,000 కానించి 7,000 8,000, బాగా రంగులు ఉంటే కనుక 9,000 అండి. ఆ పైన కలగలుపులు మన మచ్చ టైపులు అనేది ఎక్కువగా 9,000 మార్కెట్ అనుకోవాలి. మిగతా ఈ సీడు రకాలకు సంబంధించి ఈ 334, తర్వాత డీడీ తాలు, 341 తాలు, ఈ బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా 3,500 కానించి మొదలై పై మార్కెట్ చూసుకుంటే 5,000 నుంచి 5,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. బాగా రంగు తాలు మచ్చ టైపు అయి ఉంటే కనుక 6,000. తర్వాత కొంచెం కలగలుపులు మచ్చ టైపు డీడీ తాలు కానీ 341 కానీ మచ్చ టైపు ఆ టైపు ఉంటే కనుక ఆ పైన 6,000 పైన. ఒక విధంగా చెప్పాలంటే ఈ రైన్ టచ్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఈ మెతక రకాలు, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు ఇవన్నీ కూడా ఈరోజు మార్కెట్లో అటు 7,000 కానించి సీడ్ రకాల వరకు 9,000 దాకా అయితే జరుగుతున్నాయి. టోటల్గా అయితే సరుకులు ఎక్కువ వచ్చినాయండి. కాకపోతే క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర ధర అన్నట్టుగా దాన్ని బట్టి మార్కెట్ అయితే డ్రై రకాలకి అడుగుతున్నారు. కొంచెం మెతక రకాలు అనేది పెద్దగా మెతక రకాలు కానీ పండు రకాలు కానీ వీటికి పెద్దగా సేల్స్ అనేది చాలా తక్కువ ఉంది. క్వాలిటీలు ఉంటే డ్రై రకాలే అడుగుతున్నారు. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. కొన్ని రకాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.